భారతదేశం అంటేనే ఒక మిస్టరీ, ఎన్నో అంతుబట్టని విషయాలు. భారతే కాదు, నాగరికతలు ఉన్న దేశాలన్నీ ఇలాగే ఉంటాయి. అవి చాలా ప్రశ్నలను చరిత్ర నుంచి ప్రజలపై వదులుతాయి. వాటి గుట్టు విప్పడం అంత తేలిక కాదు. భారత్ని జంబూ ద్వీపం అని ఎందుకు పిలిచేవారు? ఈ వీడియోలో భారత్కు జంబూ ద్వీప నామం వెనుక ఉన్న రహస్యాన్ని తెలుసుకుందాం. వీడియో చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి అన్ని విషయాలు తెలుసుకోండి. మీరు ఎప్పుడైనా పండితులు మంత్రాలు చదివేటప్పుడు వినే ఉంటారు, జంబూ ద్వీపే భరత ఖండే అంటూ మనం ఉన్న ప్రదేశం గురించి పలుకుతారు. మన దేశాన్ని ఇప్పుడు మనం భారత్, ఇండియా అంటున్నాం. మరి ఈ జంబూ ద్వీపం అనే పదం ఎందుకు వాడుతున్నారు? ఇప్పుడు ఎవరు వాడని ఈ పదం పండితులకు ఎక్కడి నుంచి వచ్చింది? వారు ఎందుకు దీన్ని పలుకుతున్నారు? మన రాజ్యాంగంలో ఇండియా, భారత్ అనే పదాలు మాత్రమే ఉన్నాయి. కానీ పండితులు సంస్కృత పదమైన జంబూ ద్వీపాన్ని ఉచ్చరిస్తున్నారు. అందుకు బలమైన కారణాలు ఉన్నాయి. భారతదేశాన్ని పురాణాలలో జంబూద్వీపం అని పిలిచేవారు. ఇలా ఎందుకు పిలుస్తారనే ప్రశ్న చాలా మందిలో ఆసక్తి రేకెత్తిస్తుంది. ఈ పేరును ఇలా పురాణ గ్రంథాలలో, ముఖ్యంగా వేదాలు, పురాణాలు, రామాయణం, మహాభారతం వంటి గ్రంథాలలో ప్రస్తావించారు. జంబూ అనే పదం నేరేడు పండును సూచిస్తుంది. ద్వీపం అంటే భూభాగం. జంబూ ద్వీపం అనేది ఒక పురాణ భౌగోళిక భావన. ఇది భారత ఉపఖండాన్ని లేదా దాని చుట్టూ ఉన్న ప్రాంతాలను సూచిస్తుందని పండితులు భావిస్తారు. పురాణాల ప్రకారం జంబూ ద్వీపం అనేది భూమికి చెందిన 7 ద్వీపాలలో ఒకటిగా చెబుతారు. ఈ ద్వీపం తామరాకు ఆకారంలో ఉంటుందని, దాని మధ్యలో మేరు పర్వతం ఉంటుందని విష్ణు పురాణం, భాగవత పురాణం వంటి గ్రంథాలు వివరిస్తున్నాయి. ఈ ద్వీపంలో భరతవర్షం ఇతర ఖండాలతో కలిపి 9 ఖండాలు ఉన్నాయని చెబుతారు. భరతవర్షం ఈ ద్వీపంలో దక్షిణ భాగంలో ఉందని, ఇది ఆధునిక భారతదేశాన్ని సూచిస్తున్నదని చరిత్రకారుల మాట. జంబూ ద్వీపం పేరు వెనుక ఉన్న కారణాలలో ఒకటి ఈ ప్రాంతంలో నేరేడు చెట్లు సమృద్ధిగా ఉండడం. పురాణ కథనాల ప్రకారం ఈ ద్వీపంలో ఒక భారీ నేరేడు చెట్టు ఉండేదని, దాని నీడలో చాలా జీవులు ఆశ్రయం పొందేవని అంటారు. ఆ చెట్టు వల్లే ఈ ద్వీపానికి ఈ పేరు వచ్చిందని అంటారు. అయితే జంబూ ద్వీపం పేరు జైన, బౌద్ధ గ్రంథాలలో కూడా కనిపిస్తుంది. వాటిలో దీన్ని ఒక పవిత్ర భూమిగా వర్ణించారు. జంబూ ద్వీపం పేరు పురాణాలు, ధార్మిక గ్రంథాలు, ఆధ్యాత్మిక సందర్భాలలో కూడా ఎక్కువగా కనిపిస్తుంది. ఉదాహరణకు పూజల సందర్భంలో చదివే సంకల్పంలో జంబూద్వీపే భరతవర్షే భరతఖండే అనే పదాలను ఉపయోగిస్తారు. ఇది భారతదేశ పవిత్రతను, దాని భౌగోళిక ఆధ్యాత్మిక ప్రాముఖ్యాన్ని సూచిస్తుంది. జంబూ ద్వీపం అనేది ఒక సాంస్కృతిక చిహ్నంగా భారతీయ గుర్తింపును ప్రతిబింబిస్తుంది.
అయితే జంబూ ద్వీపం పేరు ఆధునిక కాలంలో వాడుకలో లేదు. అందుకు ప్రత్యేక కారణం ఉంది. అదేంటంటే బ్రిటిష్ వలస పాలన సమయంలో భారతదేశాన్ని ఇండియా అనే పేరుతో పిలవడం ప్రారంభమైంది. ఇది సింధు నది నుంచి ఉద్భవించింది. ఈ పేరు గ్రీకు, పర్షియన్ సాంప్రదాయాల నుంచి వచ్చింది. బ్రిటిషర్లు సింధు నదిని ఇండస్ అని పిలిచేవారు. ఈ నది భారతీయ నాగరికతకు మూలం. అందుకే భారత్ని ఇండియా అని పిలిచారు. కాలక్రమంలో ఈ పేరు అంతర్జాతీయంగా ఫేమస్ అయ్యింది. జంబూ ద్వీపం ఆధ్యాత్మిక, సాహిత్య అంశాలకు పరిమితమైంది. అదేవిధంగా రామాయణం, మహాభారతం వంటి ఇతిహాసాల్లో జాంబవంతుడు అనే పాత్ర కూడా ఇక్కడ మనం మాట్లాడుకోవాలి. రామాయణంలో శ్రీరామునికి సహాయపడిన గొప్ప వానరుడే జాంబవంతుడు. ఈయనకు మహాభారతంలో కృష్ణుడితో సంబంధం ఉంది. అందుకే కొందరు జంబూ ద్వీపం పేరుకి జాంబవంతుడికి సంబంధం ఉండి ఉండవచ్చని ఊహిస్తారు. అయితే ఇది ప్రధానంగా నేరేడు చెట్టుతో ముడిపడి ఉందని చాలామంది పండితులు అంగీకరిస్తారు. జంబూ ద్వీపం పేరు ఇప్పటికీ భారతీయ సంస్కృతిలో ఒక ప్రతీకాత్మక ప్రాముఖ్యాన్ని కలిగి ఉంది. ఇది భారతదేశ గొప్ప సాంస్కృతిక, ఆధ్యాత్మిక వారసత్వాన్ని సూచిస్తుంది. ఈ పేరు ఎలా వచ్చింది, దీని ప్రాచుర్యం ఏంటి వంటి అంశాలని అధ్యయనం చేయడం ద్వారా భారతదేశ పురాతన భౌగోళిక, సాంస్కృతిక జ్ఞానాన్ని అర్థం చేసుకోవచ్చు. జంబూద్వీపం అనే పేరు మన దేశ చరిత్ర, పురాణ కథలు, సాంస్కృతిక గుర్తింపును ప్రతిబింబిస్తుంది. ఈ పేరు ఆధునిక భారతదేశంలో అంతగా వాడుకలో లేకపోయినా ఇది మన దేశ ఘనమైన చరిత్రను గుర్తు చేస్తుంది. మరిన్ని ఇలాంటి చారిత్రక విషయాలపై నేను చేసే వీడియోలు మీ వరకు చేరాలంటే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అంటిల్ then, జై హింద్, జై భారత్.